సార్, ఇప్పుడు ప్రజెంట్ చాలామంది బాధపడుతున్న సమస్య ఫర్టిలిటీ. జనరల్గా ఏంటంటే పిల్లలు అనేది ఇంతకుముందు పెళ్ళైన వెంటనే చాలా ఈజీగా పుట్టేవాళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొత్త కొత్త అంటే కొంచెం లేట్గా పిల్లల్ని కందామని చెప్పేసి ఆలోచించి ఫైనల్గా అసలు పిల్లలు పుట్టట్లేదు చాలామందికి. అండ్ ఏజ్ గ్యాప్ వలన దేనికో రకరకాల రీజన్స్తో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ బాగా జరుగుతున్నాయి. సో దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఇప్పుడు ఫర్టిలిటీ అని మీరు చెప్పారు కదా, highest fertility rate between the age of twenty one to thirty ఉంటుందన్నమాట.
ట్వంటీ వన్ టు థర్టీయా?
సో ఈజీగా వాళ్ళు కన్సీవ్ చేస్తారు, ఈజీగా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది ఆ టైంలో.
ఓకే.
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే చాలామంది మ్యారేజెస్ లేటర్ ఏజెస్లో చేసుకుంటున్నారు, అంటే twenty seven, twenty eight, twenty nine.
ఎస్.
దాని తర్వాత వాళ్ళు ఏం ఏమనుకుంటారంటే మనం ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత పిల్లల కోసం ట్రై చేద్దామనేసి. So thirty three, thirty four approach అయిపోతారు. సో అప్పుడు కొద్దిగా డిఫికల్ట్ అయిపోతుంది ప్రెగ్నెన్సీ రావడం. అండ్ ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే కూడా ఏదైనా జెనెటిక్ ప్రాబ్లమ్స్ కానీ కంజెనిటల్ ప్రాబ్లమ్స్ రావడం ఛాన్సెస్ పెరిగిపోతాయి అన్నమాట. సో అందుకే మీరు పెళ్ళి చేసుకుంటున్నారు at the age of twenty five, twenty six, twenty seven అంటే ఇమీడియట్లీ పిల్లలు ప్లాన్ చేయడం అనేది బెటర్. సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు కొందరికి ఎలా అయిపోయింది, ఇప్పుడు ఎంత ట్రై చేసినా వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదు. సో అది ఎందుకు అవుతుంది? ఫీమేల్స్లో ఒకవేళ ప్రాబ్లం ఉండడం వల్ల ఎందుకు అవ్వదంటే పీసీఓడి అనేసి ఒక ప్రాబ్లం ఉంటుంది. లేదంటే వాళ్ళ యూట్రస్ ఏ ఎట్లయితే అనాటమీ ఉండాలంటే యూట్రస్ ఎలా ఉండాలి అలా లేదు, ఏదైనా కంజనైటల్ అబ్నార్మాలిటీ ఉంది దానివల్ల అవుతుంది. లేదంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ రావడం కష్టం అయిపోతుంది. ఒబెసిటీ ఉన్న పేషెంట్స్ ఉంటారు కొందరు, వాళ్లకు కష్టం ఉంటుంది ప్రెగ్నెన్సీ రావడం. సో ఇవి కొన్ని కారణాలు. ప్లస్ ఇంకా వేరే ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే ఇప్పుడు మనం తినే ఫుడ్ టోటలీ పెస్టిసైడ్ ఫుడ్ అనమాట. పెస్టిసైడ్ స్ప్రే చేస్తారు కదా ప్లాంట్స్ మీద, దానివల్ల కూడా ఇన్ఫర్టిలిటీ కేసెస్ పెరుగుతున్నాయి.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది నాన్ వెజిటేరియన్ ఫుడ్ కన్జ్యూమ్ చేస్తారు. ఏదైతే వాళ్ళు ఎగ్స్ కన్జ్యూమ్ చేసినా లేదంటే చికెన్ కన్జ్యూమ్ చేసినా ఏం చేస్తారు, అవి ఫార్మ్స్లో డెవలప్ చేస్తున్నారు అనమాట ఇప్పుడు. సో వాళ్లకు ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల అది ఫుడ్ చైన్లో ఎంటర్ అయిపోతాయి అనమాట. హార్మోన్స్, హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తారు ఇప్పుడు చికెన్కి. అది బార్న్ అయినా టూ మంత్స్ త్రీ మంత్స్లోనే రెడీ అయిపోవాలి ఫర్ కన్జంప్షన్. సో దానికి యాంటీబయాటిక్స్ ఇస్తారు, లేదంటే హార్మోన్స్ ఇస్తారు. దానివల్ల ఏమవుతుందంటే అది రెడీ అయిపోతుంది, కానీ దాని బాడీలో అవి ఉండిపోతాయి అన్నమాట. సో అవి ఫుడ్ చైన్లో ఎంటర్ అయిపోతాయి. అది ఫీమేల్స్ కన్జ్యూమ్ చేస్తారు, జెంట్స్ కన్జ్యూమ్ చేస్తారు, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా చేయడం వల్ల కూడా ఇన్ఫర్టిలిటీ చాలా పెరుగుతుందన్నమాట.
సో ఇన్ఫర్టిలిటీ పెరగడానికి న్యాచురల్గా దొరికేవి చాలా కూడా కారణాలు అవుతున్నాయి అన్నమాట. ఓకే, బట్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవాలి అంటే హోమియోలో బెస్ట్ రెమెడీస్ ఏమున్నాయి సార్?
ఇప్పుడు మన దగ్గర పేషెంట్స్ చాలామంది వస్తారు అండ్ చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి హోమియోపతిలో.
ఓకే.
ఇప్పుడు జనరలీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకోండి, లైక్ డిలేడ్ మెన్సెస్ ఉన్నాయి. సో అవి ట్రీట్ చేసుకోవాలంటే సెపియా డైలీ పేషెంట్స్ కన్జ్యూమ్ చేయొచ్చు. సెపియా అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది, homeopati మెడిసిన్, అది డైలీ కన్జ్యూమ్ చేయొచ్చు, పీరియడ్స్ నార్మల్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
బట్ ఒకవేళ పీసీఓడి ఉంది, దానివల్ల ప్రెగ్నెన్సీ రావట్లేదు, లేదంటే థైరాయిడ్ ఉంది దానివల్ల ప్రెగ్నెన్సీ రావట్లేదు, diabetes ఉంది దానివల్ల ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే వాళ్ళు మనకు అప్రోచ్ అయ్యి మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే మనం ఇండివిజువలైజ్ ట్రీట్మెంట్ ఇస్తాము. సో కేస్ టేకింగ్ చాలా డీటెయిల్డ్ ఉంటుంది. మీరు ఏ homeopati డాక్టర్ దగ్గర ఫస్ట్ టైం వెళ్తే మీతో almost half an hour to forty five minutes doctor మాట్లాడతారనమాట. Exact cause ఏముంది, ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అనేసి మాట్లాడతారు. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్స్ ఇస్తామన్నమాట పేషెంట్స్కి.
Okay.
So after starting treatment ఇప్పుడు eight years nine years try చేశారు, అయినా పిల్లలు పుట్టట్లేదు అంటే homeopati ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల మీకు త్రీ టు ఫోర్ మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
సో అంత బ్యూటిఫుల్ ఉంటుంది homeopati, చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది.
చాలా ఫాస్ట్గా Okay.
IVF four five cycles చేసుకున్న తర్వాత కూడా వాళ్ళ ఫెయిలియర్స్ వచ్చినాయి. అటువంటి పేషెంట్స్ నా దగ్గర వచ్చారు, వాళ్ళకు విదిన్ సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
సార్, అలా పాసిబిలిటీ ఉంటుందా?
డెఫినెట్లీ అలా పాసిబుల్ మేడం. నా దగ్గర డైలీ పేషెంట్స్ వస్తారు, so definitely possible it is.
ఎందుకంటే ఐవీఎఫ్ ద్వారా కూడా ఫెయిల్ అయిన పేషెంట్స్కి హోమియోలో మళ్ళీ within three to four months అంటే అది బెస్ట్ రిజల్ట్ కదా.
బెస్ట్ రిజల్ట్ అండ్ అలా ఎందుకు పాసిబుల్ నేను అది కూడా చెప్తాను. మనం కాజ్ని ట్రీట్ చేస్తాం, మనం పేషెంట్ని ట్రీట్ చేస్తాం, మనం రోగానికి ట్రీట్మెంట్ ఇవ్వము. మన పేషెంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ని ట్రీట్ చేయడం వల్ల మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుందన్నమాట.
జనరల్గా చాలామంది చెప్తూ ఉంటారు హోమియో అంటేనే రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అని చెప్పేసి. సో మీరు కాజ్ని అలా పట్టుకొని అది ట్రీట్ చేయడం వల్ల డెఫినెట్గా అదంతా క్యూర్ అవుతూ వస్తుంది. ఎనీవేస్ thank you sir, నాకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఈ వీక్కి చాలా <laughs> మంచి బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇది. సో నెక్స్ట్ వీక్ మరిన్ని మంచి ఎపిసోడ్స్ మళ్ళీ చేద్దాం. Thank you sir.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.